ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం గణానాం త్వాం గణపతిగం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిసీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్ర్యవతు. ఓం శ్రీ మహాసరస్వత్యై నమో నమః. హరి ఓం. ద్వాదశ రాశుల వార్లలో మీన రాశి వారికి డిసెంబర్ నెల మాస ఫలితానికి స్వాగతము. పూర్వభాద్ర 4వ పాదంలో జన్మించిన వాళ్ళు, ది అక్షరముతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వాళ్ళు, దు, ఞ, ఝ, ధ అక్షరముతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు, రేవతి నక్షత్రము 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వాళ్ళు, దే, దో, చ, చి అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు మీనరాశికి వస్తారు. మీన రాశి వారికి ఈ సంవత్సరము ఆదాయము 8 అయితే వ్యయము 11, రాజపూజ్యము 1 అయితే అవమానము 2. డిసెంబర్ నెలలో మీన రాశి వారికి మనోవ్యాకులత తగ్గే సూచనలున్నాయి. వ్యక్తిగత విమర్శలను తగ్గించుకోవడము మంచిది. స్పెక్యులేషన్తో ఆందోళనలు పెరిగే సూచనలున్నాయి. వ్యాపార కార్యరంగాన్ని సిద్ధం చేయగలుగుతారు. స్వవృత్తుల వారికి ఆశాజనకంగానే ఉంటుంది. స్నేహిత బాధ్యతను స్వీకరించలేరు. శత్రు ఆలోచనలకు దూరంగా ఉంటే మంచిది. తోబుట్టువులతో సమన్వయం పాటించవలసిన అవసరం ఉంది. సంకల్ప బలంతో పూర్ణలబ్ధి కలుగుతుంది. అదే క్రమంలో ప్రతిబంధక సమస్యలు తొలగి ఒప్పందాలు చేసుకుంటారు. న్యాయ లావాదేవీలు అనుకూలించకపోవచ్చు. అవివాహితులకు శుభవార్తలున్నాయి. రహస్య మంథనాలు, ఆర్భాటాలు, ఆడంబరాలకు దూరంగా ఉండడము ఈ నెల మీకు మంచిది. మొదటి సోమవారము శత్రువులపై కాలు దువ్వవద్దు. అన్ని మంగళవారాలలో ఆర్థిక అంశాలపై జాగ్రత్తలు తీసుకోవడము అవసరము. మూడవ బుధవారము కార్యసిద్ధి విషయాలపై తిరిగి చర్చలు చేయడానికి ప్రయత్నించండి, మీకు మేలు జరుగుతుంది. మరిన్ని మంచి ఫలితాలకు బిల్వాష్టకం చదవడము మంచిది. ఇది మీన రాశి వారికి డిసెంబర్ నెల మాస ఫలితాలు. వచ్చే నెల మాస ఫలితాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.